ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకై యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడవాడను, మాట్లాడకు నిదానించువాడను, కోపించటకు నిదానించువాడనై ఉండవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మన ఎదుగుదలకు లేక ఆత్మీయ అనుభవంలోనికి, అంటే అనుభవ జ్ఞానం పొందే రీతిగా, అనుభవం అనేది మనం కలిగే రీతిగా రెండు విషయాలు మనం కలిగి ఉండాలి. అయితే సాధారణంగా ఈ రెండు విషయాలు మనలో ఉన్నాయి, కానీ ఉండవలసిన స్థానంలో ఉండవలసిన పరిస్థితిలో లేకుండా అవి రివర్స్ అనమాట, వ్యతిరేకంగా ఉన్నాయి. ఏంటి అంటే వినటానికేం వేగిరపడమన్నాడు కదా, మాట్లాడటానికి కోపించడానికి నిదానించేవాడనే ఉండాలన్నాడు. నిదానించుట అనేది ఉంది, కానీ దేనికి? వినటానికి. విందాంలే అని ఒక నిర్లక్ష్యం, నిదానం అనేది అన్నమాట అక్కడ. అదే తొందరగా ఎవరైనా చెప్తే మాట్లాడటానికి అన్ని సమాధానం చెప్పేయటం, కోపించేయటం, దాంట్లో మాత్రం వేగిరపాటు. అక్కడేమో నిదానం ఉండాలి, ఇక్కడే వేగిరపాటు, అంతా రివర్స్ అయ్యింది. అందుకే మన విశ్వాస జీవితం కొన్ని విషయాల్లో అనుభవ జ్ఞానం అంటే అనుభవం రావట్లేదు, ఆత్మీయ అనుభవం అనేది పొందలేకపోతున్నాం. ఆత్మ అర్థమైందండి? కనుక ఇక్కడ మనం బాగా ఆలోచన చేద్దాం. రక్షణ పొంది పాటలు నేర్చుకుని, వాక్యం చదవటం నేర్చుకుని, సువార్త చెప్పడం నేర్చుకుని, ప్రార్థన చేయడం నేర్చుకుని, కానుకలు ఇవ్వడం అన్నీ నేర్చుకుంటున్నాం. కానీ అనుభవంలోనికి ఎదగటానికి అవసరమైన లక్షణాలు మనం కలిగి ఉన్నామా లేదనే విషయంలో సాధన చేయలేకపోతున్నాం. అంటే మన భక్తి సాధనలో ఈ అనుభవం రావాలి కదా. నిదానించువాడినై ఉండవలెను అంటే ఇప్పుడే మనం ఉన్నామనుకోండి, ఆ మాట మళ్ళీ అనగదా, మనం ఇంకా అవసరత ఉంది ఈ విషయం. కాబట్టి బాగా ఆలోచన చేయాలి. దేవుని మాటలు వినుటలో వేగిర పడేవారు ఈనాడు మనకు ఎక్కువ మంది కనపడట్లేదు. అంటే దేవు వినటం అనేది ఏమిటో మనం చెప్పుకున్నాం. అయితే అందులో చాలామంది కొంత సోమరితనం, నిర్లక్ష్యం కలిగి ఉండటం, ఏమండి వేగిరిపాటు లేదు దేవుని పని విషయంలో, దేవుని మాట విషయంలో. కానీ ఏదైనా ఎవరైనా ఒక మాట అనగానే తిరిగి వెంటనే అక్కడ విషయం అర్థం చేసుకోకుండా, సందర్భం తెలుసుకోకుండా తొందరగా మాట్లాడే అలవాటు ఉంది. అంటే దానికి వేగిర పడుతున్నాం. ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే కోపగించే దానికి వేగిర పడుతున్నాం. కనుక మన ఆత్మీయ జీవితం ఎదగవలసిన రీతిగా ఎదగకుండా ఏదో మనకి పాటలు పాట వచ్చేసింది, ప్రార్థన చేయడం వచ్చేసింది అనుకుని మనకు మనమే బలపడిపోయాము, అనుభవంలోకి ఎదిగిపోయామని ఇతరులకు ఏదోదో చెప్తూ ఉంటాం. కానీ మాటలో నిదానము అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే మన మాట సరైన అనుభవంలో ఆ సమయం స్ఫూర్తిగా మాట్లాడతామో, ఎఫెసు సంఘానికి పౌలు చెప్పిన అనుభవం ఏమన్నాడు? వినువారికి మేలు కలుగునట్లు. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది, వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచన పలుకుడు గన దుర్భాష ఏదైనా మీ నోట రానీయకూడదు. మరి వినువారికి మేలు కలుగునట్టు వినాలి కదా అండి, సరిగా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, అప్పుడు మాట్లాడాలి. అంటే పూర్తిగా విని నిదానముతో అన్నీ గ్రహించి అప్పుడు మాట్లాడితే అక్కడ అనుకూల వచనం పలకబడుతుంది. అలాగే మృదువైన మాట అంటాడు సామెతలు పదిహేనవ అధ్యాయంలో. మృదువైన మాట, మన మాటలో మృదువు ఉండాలి. మన మాటల్లో కఠినత్వము, వ్యంగ్యత్వము, ఏ ఎటకారం ఏమన్నా ఉంటే పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉంటాయా? మృదువు ఉండాలి. యేసుప్రభు నోట దయగల మాటకు వారు ఆశ్చర్యపడ్డారు, లూకాసువార్తలో చెప్పబడుతుంది. మన నోట నుండి వచ్చే దయగల మాటకు మన చుట్టూన్న వారు ఆశ్చర్యపడి ప్రభువును తెలుసుకోవాలి. కనుక సందర్భమును బట్టి, పరిస్థితులను బట్టి మాట్లాడటం నిదానించి అవసరాన్ని బట్టి మాట్లాడితే దేవుని కార్యం జరుగుతుంది. అందుకనే మాట్లాడటకు నిదానించేవాడును అంటున్నాడు. అలాగే కోపం అన్ని వేళ మంచిది కాదు. నీ కోపం న్యాయమైనది ఉండాలి. నువ్వు కోపడుతున్నావు అంటే అక్కడ ఆ కార్యం సరిచేయబడాలి. ఏదైనా చెడు ఉన్నా అది తొలగించబడి పరిస్థితుల్లోనికి వాళ్ళు అంటే ఆ పరిస్థితులన్నీ మార్పు రావాలి. అలాగన మార్పు పొందే అనుభవం, న్యాయమైన కోపం, ఆ కోపాన్ని తగిన ఫలితం చూసేటట్టుగా. కనుక దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఎన్నో నేర్చుకుంటున్నాం కానీ వాక్య నెరవేర్పు కనబడుతుందా? అనుభవంలోకి వెళ్తున్నామా? కనుక మన ఆత్మీయంగా అనుభవంలోనికి, ఆత్మీయ అనుభవంలోనికి ఎదిగేటట్లుగా మనం ముందుకు సాగాలంటే ఈ రెండు లక్షణాలు ఉండవలసిన స్థానంలో ఉండేటట్లుగా సాధన చేద్దాం. అలాగున మనం నేర్చుకుని ఇతరులకు మాదిరిగా ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మాకు ఉండవలసిన లక్షణాలు సరైన స్థితిలో సరైన స్థానం ఉండగలిగేటట్టు సహాయం చేసి అభివృద్ధి కలిగించమని మహిమ పొందమని యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.